Praise the Lord. ఇది వినండి, మీరు ఎప్పుడైనా చూసారా? పోలీస్ స్టేషన్ల దగ్గర, పోలీస్ స్టేషన్ ముందు చెడిపోయిన, పాడైపోయిన చాలా రకాల వెహికల్స్, వాహనాలు, మోటార్ సైకిళ్ళు, ఆటో బళ్ళు, కార్లు కుప్పగూలి పడిపోయి ఉంటాయి. కొన్నిటికి ముందు చక్రాలు విరిగిపోయి, కొన్నిటికి వెనక చక్రాలు వంకరపోయి, కొన్ని పాడైపోయి, అవి ఆ పోలీస్ స్టేషన్ ముందు ఎప్పటి నుంచో చాలా కాలంగా తుప్పు కొట్టిపోయిన స్థితిలో ఉంటాయి. మీరు చూసారా? ఏంటో దాని పరిస్థితి ఏంటో తెలిసినా? చూడండి, అవి పైకి వినటానికి, చూడటానికి అవి కూడా వాహనాలే, కానీ అవి పనిచేయవు. అయితే పనిచేసే మోటార్ సైకిళ్ళు, ఆటోలు, కార్లు అవి పనిచేసినప్పుడు, అవి పని చేయటానికి మనం ప్రతిరోజు దానిలో పెట్రోల్ పోస్తాం, ఇంధనం పోస్తే అది పనిచేస్తూ ఉంటుంది. మనం పెట్రోల్ పోసినప్పుడు ఆ వాహనం పనిచేస్తూ ఉంటుంది. మనం ఏదైనా ఉద్యోగానికో, వ్యాపారానికో ప్రయాణం చేయటానికి ముందే మనం ప్రయాణించిపోయే ఆ మోటార్ సైకిల్లో పెట్రోల్ ఉందో లేదో చూసుకుంటాం, దానిని పెట్రోల్తో నింపుకుంటాం. ఆ విధంగా ఆ వాహనం మనం ప్రయోజనకరంగా వాడుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈ రోజుల్లో చాలామంది పెట్రోల్ అనే, ప్రార్థన అనే ఇంధనం లేకుండానే ఈరోజున అనేక మంది క్రైస్తవులు వారి వారి పరిచర్యలను, క్రైస్తవ విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మీరు అడగొచ్చు, చాలామంది అట్లా కనపడవచ్చు, క్రైస్తవులుగా, సేవకులుగా, బిషప్లుగా, పాస్టర్లుగా, రెవరెండ్లుగా కనపడవచ్చు. వారు వారి జీవితాల్లో ప్రార్థన అనేది లేకుండా వారు తమ యొక్క జీవితాలను కొనసాగించుకుంటున్నారు. వారికి ఎదురైన ఆర్థిక ఇబ్బందులను బట్టి, వారి యొక్క ఆత్మీయ జీవితంలో వారు కృంగుదలను బట్టి, వారు పొందుకునేటువంటి సమస్యల చేత వాళ్ళు కొట్టబడి, సతికిలబడి, ఆ విధంగా ఏ విధంగా ఆ పోలీస్ స్టేషన్ ముందు పనికిరానటువంటి, ప్రయోజనం లేనటువంటి వాహనాలుగా ఎలా ఉన్నాయో, అలాగే కొంతమంది ప్రార్థన లేకుండానే వారు పైకి క్రైస్తవులుగా కనపడవచ్చు, కానీ పిల్లరా గమనించండి, ఎప్పుడైతే ప్రార్థనతో వారు తమ విశ్వాసాన్ని, పరిచర్యను, క్రైస్తవ జీవితాన్ని ముందుకు నడిపించుకుంటూ ఉంటారో, వాడబడే వాహనము ఏ విధంగా సులువుగా పనిచేస్తూ ఉంటుంది, అదే విధంగా ప్రార్థన అనేటువంటి ఇంధనంతో, ప్రార్థనా శక్తితో నీవు నీ జీవితాన్ని ముందుకు కొనసాగించుకుంటూ ఉంటే ఈ లోకంలో ఒక బలమైనటువంటి కార్యాలు నువ్వు చేయగలవు, నువ్వు చూడగలవు, నీ ద్వారా అనేక మంది మేలు పొందుకోగలరు. బైబిల్ గ్రంథంలో దానియేలు గురించి కనుక మనం వింటే, దానియేలు 6వ అధ్యాయం 10వ వచనంలో రోజుకి ముమ్మారు ప్రార్థన చేసేవాడు. అదేవిధంగా దానియేలు జీవితంలో మనం చూస్తే కీర్తన గ్రంథము 119వ అధ్యాయం 164వ వచనంలో దావీదు రోజుకి 7 సార్లు అతడు దేవుని సన్నిధిలో ఉండేవాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పగలంతా పరిచర్య చేసేవాడు. లూకా సువార్త 6:12లో రాయబడింది, రాత్రంతా ప్రార్థన చేసేవారు. మనకి మాదిరిగా ఉన్న మన ప్రియులు భక్తులు దానియేలే కానీ, దావీదే కానీ, యేసే కానీ ప్రార్థన ద్వారా వారు ప్రపంచంలో ఒక ప్రభావితం కలిగినటువంటి క్రైస్తవ జీవితాన్ని జీవించారు, గొప్ప కార్యాలు చేశారు. అట్టి జీవితాన్ని ప్రార్థన ద్వారా ప్రభు నీకు దయచేయునుగాక. ఆమేన్.